హలో అండి, welcome to amazing food zone. ఈరోజు మన వీడియో గోంగూర చికెన్ ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ఇది అన్నంలోకైనా బిర్యానీలోకైనా భలే బాగుంటుందండి. మరి ఈ వీడియో ఒకసారి చూసారంటే తక్కువ సమయంలో టేస్టీగా చేసుకునే గోంగూర చికెన్ని ఈరోజు నేను మీకు చూపిస్తాను. ఆలస్యం చేయకుండా రండి చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయాలండి. ఒక పెద్ద ఉల్లిపాయని వీలైనంత చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. దానిలో 4 పచ్చిమిరపకాయలు సన్న చీలికల కింద కోసి వేసి దోరగా వేగేలాగా వేపుకోవాలి. ఇలాగే ఉల్లిపాయ ముక్కల్ని ఒక నిమిషం పాటు మగ్గే వరకు తిప్పుతూ ఉండాలండి. ఒక చిన్న టమోటాని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. ఇదే విధంగా ఒక నిమిషం పాటు టమోటా ముక్కలు మగ్గేంత వరకు కలుపుకుంటూ ఉండాలండి. ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ని వేసుకోవాలండి. చికెన్ని ముందుగా మనం కడిగే ముందు ఉప్పు పసుపు వేసి కడుక్కుంటే నీసు వాసన లేకుండా ఉంటుందండి. ఇప్పుడు కొంచెం పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలండి. ఇక్కడ నేను కల్లుప్పు వేస్తున్నాను, సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు చికెన్ కొంచెం సేపు మగ్గేంత వరకు తిప్పుతూ ఉండాలండి. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలండి. ఇప్పుడు 2 స్పూన్లు కారం వేయాలండి. కారం కొంచెం ఎక్కువే పడుతుంది, ఎవరి రుచికి సరిపడినంత వాళ్ళు వేసుకోవచ్చు. ఉప్పు కారం చికెన్ ముక్కలకి కలిసేంత వరకు ఒక నిమిషం పాటు కలుపుకోవాలండి. నేను పల్లీల ఆయిల్ వాడుతున్నాను, అందుకని చెప్పేసి నురుగు అనేది పైకి వస్తుందండి ఆయిల్ నుంచిను. తగినన్ని నీళ్లు పోసి మీడియం ఫ్లేమ్ మీద 5 నుంచి 10 మినిట్స్ లోపు మూత పెట్టి చికెన్ ఉడికించుకోవాలండి. ఇలా చికెను పూర్తిగా ఉడికిపోయిన తర్వాత మూత తీసి ఒక స్పూను గరం మసాలా వేసుకోవాలండి. ఇప్పుడు చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ ప్రాసెస్, వేరొక ప్యాన్ తీసుకుని దానిలో 150 గ్రాముల వరకు గోంగూర వేసి ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ పోసి మంచిగా కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. కింద మాడిపోయే అవకాశం ఉంటుంది, అందుకని చెప్పేసి నీళ్ళంతా ఇంకిపోయేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇలా గోంగూర సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడికించుకుని దానిలో తగినంత కల్లుప్పు వేసి కలుపుకోవాలండి. ఇప్పుడు గోంగూర మెత్తగా ఉడికిపోయిందండి. ఇది కొంచెం సేపు చల్లారిన తర్వాత ఒక రోల్ తీసుకుని రోట్లో వేసి రుబ్బుకోవాలండి. రోట్లో వేసి రుబ్బడం వల్ల గోంగూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రోల్ లేని వాళ్ళు పప్పుగుత్తితో మెదుపుకోవచ్చండి. అది కూడా లేని వాళ్ళు మిక్సీలో వేసి రుబ్బుకోవచ్చు. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని చికెన్ ఉడుకుతూ ఉండగా ముందుగా రుబ్బుకున్న గోంగూరని చికెన్లో వేసి ఒక నిమిషం పాటు కలుపుకుంటూ ఉండాలండి. అప్పుడు చికెన్లోకి గోంగూర అనేది మంచిగా మిక్స్ అయ్యి టేస్టీగా వస్తుంది. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని దానిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని పోపు దినుసులు వేసుకోవాలండి. అవి వేగుతూ ఉన్నప్పుడు కొంచెం కరివేపాకు వేసి మంచిగా వేగిన తర్వాత గోంగూరలో వేసి కలుపుకోవడమేనండి. అంతేనండి, గుమగుమలాడే గోంగూర చికెన్ రెడీ. ఈ గోంగూర చికెన్ని వేడివేడి అన్నంలో కానీ బిర్యానీలో కానీ వేసుకు తింటంటే భలే బాగుంటుందండి. మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you friends. Next రెసిపీలో మళ్ళీ కలుసుకుందాం.